హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ venkat. మహారాష్ట్ర పోలింగ్ అయింది, జార్ఖండ్ కూడా పోలింగ్ అయిపోయింది. ఇంకా ఫలితాల కోసం మన దేశవ్యాప్తంగా వెయిట్ చేస్తున్నారు అనడంలో డౌటే లేదు. రాజకీయ అంశాలు ఇష్టపడే ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా exit polls కూడా వచ్చేసినాయి 20వ తారీఖు సాయంత్రానికి, అంటే పోలింగ్ అయిపోయిన వెంటనే వస్తాయి కదా, అట్లనే వచ్చినాయి. చూస్తే ఎక్కువ ఎవరికి అవకాశం ఉంది మహారాష్ట్రలో స్టేట్ అదే అసెంబ్లీ ఎన్నికల్లో ఏ కూటమి విజయం సాధించవచ్చు అనే దానికి ఎగ్జిట్ పోల్స్లో ఎక్కువగా బీజేపీ అనుకూలంగానే కనబడుతున్నాయి. అయితే కొంచెం డీప్గా చూసినప్పుడు నాకు వారు వన్ సైడ్ కాదు అన్నట్లుగా అనిపిస్తుంది. ఓ 9 సర్వే సంస్థల ఫలితాలు ఇప్పుడు చర్చిద్దాం, చూద్దాం. వీటిల్లో ముందుగా చాణక్య స్ట్రాటజీస్ ఎన్డీఏకి వాళ్ళు ఇచ్చిన నంబరు 152 మినిమం సీట్లు వస్తాయని బీజేపీ, అలాగే షిండే అండ్ ఎన్సిపి నుంచి వచ్చిన ajith pawar, అంటే వీళ్ళు ఆ రెండు ఎన్సిపిని అలాగే శివసేనని చీల్చుకున్న విషయం తెలిసిందే. ఆ చీలిక అనేది మహారాష్ట్ర ప్రజలకి ఇష్టం లేదు అనేది పార్లమెంట్ ఎలక్షన్లో చూపించారు. పార్లమెంట్ ఎలక్షన్ ఫలితాలే అసెంబ్లీలో రిపీట్ అయ్యే అవకాశం ఉందా అనేది కూడా చూసుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే పార్లమెంటు ఎన్నికలు ముందు వచ్చినాయి, ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికలు వచ్చినాయి. మహారాష్ట్ర వరకు గ్యాప్ ఎంత ఉంది? ఏప్రిల్లో పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి, ఏప్రిల్ మే. ఆ తర్వాత ఇప్పుడు ఇది నవంబరు, అంటే ఒక 5-6 నెలల మందం టైం గ్యాప్ ఉంది. ఈ గ్యాప్లోనే మరి రూలింగ్ పార్టీ వాళ్ళు వాళ్ళ తప్పులన్నీ సరిదిద్దుకొని అధికారంలోకి వచ్చేటంతగా ప్రజల్ని ఇంప్రెస్ చేయగలిగారా అనేది ఒక పెద్ద ప్రశ్న ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వరకు. సో ఇప్పుడు చూద్దాం, ఈ exit polls చూసినట్లయితే చాణక్య స్ట్రాటజీస్ వాళ్ళు 152 to 160 ఇచ్చారు ఎన్డీఏ కూటమికి, అంటే క్లియర్ మెజారిటీ వస్తుందని చెప్పి చెప్పారు. కాంగ్రెస్కి మినిమం 130, మ్యాక్సిమం 138 అంతవరకే. Others minimum 6, maximum 8. Others కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసే అవకాశం ఉంది మహారాష్ట్ర ఎలక్షన్స్ ఈ ఫలితాల్లో, యాజ్ పర్ my observation.
అలా చూసినట్లయితే చాణక్య స్ట్రాటజీస్ ప్రకారం ఎన్డీఏ కూటమే అక్కడ మహారాష్ట్రలో విజయం, అదే అధికారంలోకి వస్తుందనేది వాళ్ళ ఎగ్జిట్ పోల్ ప్రకారం వాళ్ళు తేల్చినటువంటి అంశం. ఇక రెండవది అంటే ఇప్పుడు ముందుగా బీజేపీకి ఎన్డీఏకి అనుకూలంగా ఉన్నాయి చూద్దాం. మొత్తం 9 అని చెప్పాను కదా. రెండవది మాట్రిజ్ అనే సర్వే ఏజెన్సీ వాళ్ళ ఎగ్జిట్ పోల్ అయితే అవుట్ రైట్గా బీజేపీ వస్తుందని తేల్చారు. 150 మినిమం సీట్లు వస్తాయని, మ్యాక్సిమం 170 వస్తాయని చెప్పి వీళ్ళు తేల్చారు. ఎవరికి? ఎన్డీఏ కూటమికి. మరి కాంగ్రెస్ కూటమికి ఎన్ని అయ్యా అంటే 110 మినిమం, 130 మ్యాక్సిమం అన్నట్లు అక్కడ మ్యాజిక్ ఫిగర్ ఎంత అనేది తెలిసిందే మీ అందరికీ. 141 సీట్లు ఎవరైతే గెలుచుకుంటారో వాళ్ళు అధికారాన్ని ఫామ్ చేస్తారు అక్కడ మహారాష్ట్ర ఎన్నికల్లో. ఎందుకంటే టోటల్గా 288 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. టోటల్ మీద ఆఫ్ చేస్తే ఆఫ్ మీద ఒకటి రావాలి అకార్డింగ్ టు కాన్స్టిట్యూషన్. గెలుపు అనేది అదే గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే. సో అట్లా చూసినప్పుడు మాట్రిజ్ ప్రకారం, మాట్రిజ్ సర్వే సంస్థ ప్రకారం 150 మినిమం, 170 మ్యాక్సిమం ఎన్డీఏకి ఇచ్చారు. అంటే క్లియర్ మ్యాండేట్ వాళ్ళకి ప్రజలు ఇచ్చారనేది వీళ్ళు సర్వే చెప్తుంది. మరి కాంగ్రెస్ చూస్తే 110 minimum, 130 maximum, others minimum 8 maximum 10. అంటే సిపిఐ, సిపిఎం, ఎస్పీ ఇండిపెండెంట్గా పోటీ చేసిన వాళ్ళు అదర్స్ అంటే చిన్న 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 పార్టీలతో పాటు లోకల్లో అక్కడ మహారాష్ట్రలో. ఇక పీపుల్స్ పల్స్ అనే సంస్థ అయితే అవుట్ అండ్ అవుట్గా మన కేకేకి తర్వాత వీళ్ళనే చెప్పాలి. ఎగ్జిట్ పోల్స్లో టాప్ ఇచ్చింది ఎవరయ్యా అంటే ఎన్డీఏకి, అదే I mean A survey సంస్థకి వచ్చినాయంటే పీపుల్స్ పల్స్ అనే సర్వే సంస్థకి వచ్చాయి. ఏది బీజేపీ ల్యాండ్ స్లైడ్ విక్టరీ కొట్టేస్తుంది కూటమి అన్నట్టుగా 175 minimum, 195 maximum according to People's Pulse exit poll survey సంస్థ ప్రకారం. మరి what about Congress and alliance అనేది మనం చూసినట్లయితే అదే నథింగ్ బట్ ఇండియా కూటమి 85 సీట్లు మినిమం వస్తాయంట, మ్యాక్సిమం 112. అంటే మ్యాజిక్ ఫిగర్కి దరిదాపుల్లో కూడా కాంగ్రెస్ ఉండదు అనేది పీపుల్స్ పల్స్ తేల్చినటువంటిది. వాళ్ళు అదర్స్కి ఎంత ఇచ్చారు అంటే 7 మినిమం, మ్యాక్సిమం 12. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలలో ఇండిపెండెంట్ క్యాండిడేట్లు అలాగే చిన్న చిన్న పార్టీల నంబర్స్ చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే ఇంకా, ఎందుకంటే ఇప్పుడు అంతకుముందు 4 పార్టీలు ఉండేవి, ఆ నాలుగిట్లో 2 జీలి ఇంకొక 2 అదనంగా యాడ్ అయినాయి, మొత్తం 3 3 6 అయినాయి. ఒక 3 ఒక కూటమి, ఇంకొక 3 ఇంకొక కూటమి, అంటే 2 కూటములు ఒకటే లక్ష్యం, అంటే అధికారాన్ని అందుకోవాలనేటువంటిది వాళ్ళ టార్గెట్.
సో కాబట్టి ఇది పరిస్థితి. ఇక సాలిడ్గా చూస్తే 3 సంస్థలు out of 9, Chanakya Strategies, Matrize, People's Pulse. ఈ మూడింటిలో పీపుల్స్ పల్స్ అయితే 175 మినిమం, 195 మ్యాక్సిమం బీజేపీకి ఇచ్చారు. హైయెస్ట్ వీళ్ళే ఎగ్జిట్ పోల్స్లో ఎన్డీఏకి వచ్చిన అంటే నంబర్ 3 వాళ్ళకి అనుకూలంగా వచ్చినాయి. ఇంకా పోల్ డైరీ అనే సంస్థ ఇచ్చింది కొంత నాకు గజిబిజిగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇవ్వటం ఫుల్ మెజారిటీ బీజేపీకే ఇచ్చారు, ఎన్డీఏ కూటమికి మినిమం 122 ఇచ్చారు, మ్యాక్సిమం 186. ఇదేమి నంబరింగ్ ఇవ్వటమో నాకు అర్థం కాదు. జనరల్గా మినిమం మ్యాక్సిమానికి ఒక 10 or 15 seats డిఫరెన్స్తో ఇవ్వడం అనేది ఉంటుంది. వీళ్ళే మినిమం 122, మ్యాక్సిమం 186, అంటే ఈ మధ్యలో ఎన్నైనా రావచ్చు అనేది అది సర్వే చేసినట్టుగా నాకైతే అనిపించట్లేదు. It's my personal opinion. కాంగ్రెస్కి వీళ్ళు ఇచ్చింది 65 మినిమం, మ్యాక్సిమం 127. ఆ మినిమం మినిమం కౌంట్ చేస్తే జనరల్గా టోటల్ రావాలి ఆల్మోస్ట్. యాడ్ వస్తుంది 122 మినిమం ఇచ్చారు. ఈ 122 65 ఎంత అవుతుంది అప్పుడు 187. అదర్స్కి 12 to 25 ఇచ్చారు. ఇదంతా ఒక గజిబిజి గందరగోళంగానే ఉందే తప్ప అసలు నిజంగా వాళ్ళు సర్వే చేశారా అనేది నాకు డౌట్ కొడుతుంది ఆ ఇచ్చిన నంబరింగ్ ప్రకారం చూస్తే. ఆఫ్ కోర్స్ మరి జాతీయ ప్రాంతీయ అంటే మన న్యూస్ పేపర్లో వచ్చినాయి కాబట్టి అది కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఇక నెక్ టు నెక్ ఫైట్ ఉంది అనేది ఎన్ని సంస్థలు ఇచ్చాయి అంటే దైనిక్ భాస్కర్ అండ్ లోక్సాహి మరాఠీ రుద్ర అనే ఈ రెండు సర్వే సంస్థల ప్రకారం మహారాష్ట్రలో ఎన్డీఏకి అలాగే కాంగ్రెస్ కూటమి, నథింగ్ బట్ అదే ఇండియా కూటమికి మధ్య పోటీ హోరాహోరీగా ఉందని చెప్పి వాళ్ళు ఇచ్చిన సంఖ్యలను బట్టి తెలుస్తూ ఉంది. అది చూద్దాం ఒకసారి. దైనిక్ భాస్కర్ అయితే ఎన్డీఏకి 125 మినిమం ఇచ్చారు, మ్యాక్సిమం 140. అంటే మ్యాజిక్ ఫిగర్కి ఒక్క సీటు తగ్గింది అనమాట వాళ్ళకి. 141 వస్తే ఎవరికి వచ్చినా గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు, 141 రావాలి. సో కాంగ్రెస్కి వీళ్ళు ఎన్ని ఇచ్చారు? స్లైట్ మెజారిటీ ఇచ్చారు, ఒక 9 seats. 135 minimum, 150 maximum Dainik Bhaskar survey సంస్థ ప్రకారం. అదర్స్ ఎక్కువగా ఉంది వీళ్ళది టాప్ 20 మినిమం, 25 మ్యాక్సిమం. సో ఇది నాకు కాస్త దైనిక్ భాస్కర్ అక్కడ మరాఠా అదే మహారాష్ట్రలో హిందీ న్యూస్ పేపర్ ఇది కాబట్టి ఈ వీళ్ళు పల్స్ పట్టుకోగలిగారని అనిపిస్తుంది నాకు. అలాగే లోక్సాహి మరాఠీ రుద్ర వీళ్ళు రెండిట్లో ఎవరైనా గెలవచ్చు, కానీ 1-2 సీట్ల మెజారిటీతోనే అన్నట్లుగా ఈ నంబరింగ్ ఇచ్చారు వీళ్ళు. 128 to 142 NDA కూటమికి వస్తాయని, అంటే బీజేపీ అండ్ అలయన్స్కి 125 మినిమం, మ్యాక్సిమం 140 అని కాంగ్రెస్ అలయన్స్కి ఇచ్చారు. మినిమం అదర్స్కి 18 మినిమం, మ్యాక్సిమం 23 అని చెప్పి లోక్సాహి మరాఠీ రుద్ర, ఇది ఒకటే పేరు అది వాళ్ళు ఇచ్చారు ఆ సర్వే సంస్థ. ఇక సి మార్క్ అనే సర్వే సంస్థ అయితే ఇది కూడా ఎవరైనా రావచ్చు అని, అంటే అటు ఎన్డీఏ కూటమైనా రావచ్చు, ఇటు కాంగ్రెస్ కూటమైనా రావచ్చు, కానీ బీజేపీకి ఒక 10 సీట్స్ కొంచెం ఎక్కువగా రావచ్చు అన్నట్లుగా వీళ్ళు ఇచ్చిన నంబర్ బట్టి అర్థమవుతుంది. 137 మినిమం, మ్యాక్సిమం 157 ఎన్డీఏ కూటమి సాధించవచ్చు అనేది వీళ్ళు ఇచ్చింది, సీట్లు వస్తాయని చెప్పి. అలాగే 126 మినిమం, 146 మ్యాక్సిమం అంటే కాంగ్రెస్ కూటమికి గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఉంది అనేది, రెండింటికి అవకాశం ఉందనేది వీళ్ళు ఇచ్చారు సి మార్క్ అనేది. అదర్స్ చూస్తే 2 to 8 అంతే, మినిమం 2 మ్యాక్సిమం 8. ఇక ఎలక్ట్రో ఎడ్జి అనేటటువంటి సర్వే సంస్థ అయితే సింగిల్ డిజిట్ ఇచ్చింది మన కేకే లాగా. 121 ఎన్డీఏ కూటమికి, అంతకు మించి వచ్చే అవకాశం లేదనేది వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. అలాగే 150 మ్యాక్సిమం కాంగ్రెస్కి వస్తాయి, ఒకటే డిజిట్ అని చెప్పి వాళ్ళు, అదర్స్కి 20. సో ఎక్కువ అదర్స్ విషయాల్లో ఒక 4 సంస్థలు అయితే మినిమం 15 మంది, అంటే 15 మెంబర్స్ అబవ్ అనే ఇచ్చారు. So they are going to play very crucial role I think. ఇక last but not least Times Now JVC వీళ్ళ సర్వే ప్రకారం అవుట్ రైట్గా ఎన్డీఏ కూటమే అధికారంలోకి వస్తుందని ఇచ్చారు. 150 to 150 minimum, 167 maximum ఎన్డీఏకి. అలాగే కాంగ్రెస్కి కూటమికి 107 minimum, 125 maximum. Others 13 minimum, 14 maximum అంతే. ఇది మొత్తం మీద 9 exit polls ఇచ్చిన సంస్థల సర్వేలు చూస్తే ఒక 3 సాలిడ్గా బీజేపీ కూటమి రావచ్చు అని చెప్పి ఇచ్చారు. ఇంకొక 3 సంస్థలు, అందులో 2 కాంగ్రెస్ సాలిడ్గా వస్తాయని చెప్పి ఇచ్చారు. అదేది అంటే ఎలక్ట్రో ఎడ్జి అనేది ఒకటి, ఇంకోటి దైనిక్ భాస్కర్ ఇంకోటి, అంతే. ఇంకొక రెండేమో సి మార్క్ అండ్ లోక్సాహి మరాఠీ రుద్ర అనేవి పోరాటం హోరాహోరీగా ఉందని చెప్పి వీళ్ళు తేల్చారు. ఇట్లా చూసినట్లయితే వారు వన్ సైడ్గా చెప్పడానికి లేదు అనేది ఈ రిజల్ట్ ఇస్తున్నాయి. ఇవి ఈ నంబర్లు చెప్తున్నాయి. సో మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి అనేది ఇంకో కొన్ని గంటల్లో రాబోతుంది. నాకు మరాఠా ప్రజల పల్స్ పట్టుకున్న సంస్థలలో ఈ 9 సంస్థలలో 2 అనిపించాయి. అదేంటంటే దైనిక్ భాస్కర్, వీళ్ళు ఎవరికి అంటే ఇద్దరికీ అవకాశం ఉందని చెప్పి ఇచ్చారు. అందులో కాంగ్రెస్కి కొంచెం ఒక 10 సీట్లు మెజారిటీ, అంటే 135 మినిమం, 150 మ్యాక్సిమం. నేను ఇందాక మీకు చెప్పాను ఆల్రెడీ, గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే కావాల్సింది 141 సీట్లు. సో కాంగ్రెస్కి అవకాశం ఉందని చెప్పి కొంచెం ఇచ్చారు. అలా అని చెప్పి 125 ఎన్డీఏకి మినిమం, 140 మ్యాక్సిమం, అంటే అటు ఇటు అవ్వచ్చు. 140 మ్యాక్సిమం ఒక్క సీటు దగ్గరికి వచ్చి ఆగిపోతుందని చెప్పి అలా ఇచ్చారు. అంటే చాలా హోరాహోరీ ఫైట్ వీళ్ళ నంబర్స్ ప్రకారం నాకు కనబడుతూ ఉంది. ఇక అలాగే సేమ్ టు సేమ్ ఇంచుమించుగా అంతకంటే బాగా టఫ్ ఫైట్ ఇచ్చిన వాళ్ళు లోక్సాహ్ మరాఠీ రుద్ర. వీళ్ళ సర్వే రిజల్ట్ ప్రకారం <clears throat> చూస్తే ఎగ్జిట్ పోల్ నంబర్స్ ప్రకారం 128 మినిమం బీజేపీకి, మ్యాక్సిమం 142 వస్తాయని చెప్పి ఇచ్చారు. కాంగ్రెస్కి కాంగ్రెస్ అండ్ అలైస్కి 125 మినిమం, 140 మ్యాక్సిమం. వీళ్ళు అదర్స్కి మినిమం 18, మ్యాక్సిమం 23. సో ఈ దైనిక్ భాస్కర్ అండ్ లోక్సాహి మరాఠీ రుద్ర ఈ రెండింటి ఫలితాలు రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంది. వీళ్ళు మరాఠా ప్రజల పల్స్ పట్టుకోగలిగారని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే వారు అక్కడ అసలు వాస్తవంగా అయితే వన్ సైడ్ కావాల్సింది. పార్లమెంట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్కి ఇచ్చిన మెజారిటీ కొంచెం అటు ఇటుగా రావాలి, కానీ అసెంబ్లీ ఎన్నికలు కాబట్టి స్థానిక అంశాలు, స్థానిక నాయకుల యొక్క ప్రభావాలు, మరి కుటుంబ నాయకుల ప్రభావాలు, ఇట్లా అనేక అంశాలు ఉంటాయి. దానివల్ల కొంత చేంజ్ రాగలిగింది. అలాగే మేనిఫెస్టోలో మరి ఏదైతే అక్కడ అప్పుడు దెబ్బ కొట్టిందని ఫీల్ అయ్యారో బీజేపీ వాళ్ళు, దాన్ని కొంత కవర్ చేసే ప్రయత్నాలు, అలాగే లాడ్కి బెహన్ అని మహిళలకి 18 సంవత్సరాల పైబడిన వాళ్ళకి 1500 రూపాయలు ఇవ్వడం స్కీమ్ కింద పెట్టి అది లాస్ట్ 5 మంత్స్ నుంచి బీజేపీ అదే ఆ గవర్నమెంట్ చేస్తూ ఉంది. సరే, అది పూర్తిగా ఎన్నికలకే అయినా మా డబ్బులు మాకిచ్చే అదేదో ఇస్తున్నామని అట్లా మిశ్రమ స్పందన ఉంది. అట్లా అలా ఉంది. చూసినట్లయితే మరి నెక్ టు నెక్ ఫైటే జరిగినట్టు అనిపిస్తుంది నాకు. ఆ pulse, People's Pulse, Dainik Bhaskar, sorry, Dainik Bhaskar and Lokshahi Marathi, ఇవి రెండు ప్రొజెక్ట్ చేశాయి. వీళ్ళు పట్టుకోగలిగారు పల్స్. ఈ ఫలితాలే కొంచెం అటు ఇటుగా వస్తాయని చెప్పి నాకు అనిపిస్తుంది. వన్ సైడ్ అయ్యే అవకాశాలు అయితే లేవు అనేది నా ఫైండింగ్స్ అన్నమాట. నేను పూర్తిగా ఒక వీడియో చేస్తాను, ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనేది.